Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అన్ని మార్కెట్లలో ఈరోజు టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 5వ తేదీ ఆగస్ట్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో యాక్షన్ అంతా పూర్తి అయిపోయేసరికి 15 కిలోల బాక్సు 800 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 800 rupees top price. అలాగే ఇంకా చింతామణి మార్కెట్ విషయానికి వస్తే 14 కేజీల బాక్సు 810 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 810 rupees top price. Next ఇంకా వడ్డీపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 700 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 700 rupees top price. Next ఇంకా పలమనేరు మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 650 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 650 rupees top price. Next ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 770 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 770 rupees top price. Next ఇంకా కలకడ మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 750 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 750 rupees top price. Next ఇంకా అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 730 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 730 rupees top price. Next ఇంకా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే మదనపల్లి టమోటా మార్కెట్లో 1400 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 1400 rupees top price. Next ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే 1500 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 1500 rupees top price. Next ఇంకా ములకలచెరువు మార్కెట్ విషయానికి వస్తే ములకలచెరువు టమోటా మార్కెట్లో 1100 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 1100 rupees top price in Mulakalacheruvu tomato market yard. Okay friends, ఇవి ఈరోజు అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.